హాయ్ ఫ్రెండ్స్, సో ఇవి చూస్తున్నారు కదా, ఇక ఈ పిల్లల breakfast recipe. Half day school start అయ్యాయి కాబట్టి మార్నింగ్ మార్నింగే బ్రేక్ఫాస్ట్ టిఫిన్స్ ఇవి ప్రిపేర్ అవుతూ ఉంటాయి కదా. సో అందుకోసమని హెల్తీ వేలో నేనైతే పునుగులు ప్రిపేర్ చేశాను. ఇంకా ఈ పునుగులకు వచ్చేసి మల్టీగ్రెయిన్ దోశ బ్యాటర్ ప్రిపేర్ చేశాను కదా, ఆ బ్యాటర్తోనే నేను ఈ పునుగులు అయితే ప్రిపేర్ చేశాను. ఈ పునుగులు పిండి మల్టీగ్రెయిన్ దోశ బ్యాటర్లోకి కొంచెం బియ్యం పిండి యాడ్ చేసి అందులోకి క్యారెట్, కొత్తిమీర, ఆనియన్స్, అదే పచ్చిమిర్చి, పాలకూర, లీఫీ, ఇంకా లేదంటే మెంతి కూర ఇవన్నీ యాడ్ చేసేసుకొని మనం ఇలా పునుగుల్లా ప్రిపేర్ చేసుకోవచ్చు. హెల్తీగా ఉంటాయి, ప్లస్ అలాగే పిల్లలు ఇష్టంగా కూడా తింటారన్నమాట. కొంచెం స్వీటీగా కారంగా చాలా బాగున్నాయి. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటి అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వాటికి తోడుగా ఫ్రూట్స్ అయితే కంపల్సరీ, ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇంకా వాటర్ మిలన్ ఉంటే వాటర్ మిలన్ యాడ్ చేసేసి ఆ పునుగుల్లో కొంచెం కెచప్ యాడ్ పెట్టేసి బాక్స్ అయితే ప్రిపేర్ చేశాను. మీరేం చేశారు అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి friends. Bye bye, take care.